తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మంగళవారం గోదావరిఖనిలో పార్టీ సభ్యత్వ నమోదు కార్డులను పంపిణీ చేశారు. సందర్భంగా స్థానిక గాంధీనగర్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి పార్టీ సీనియర్ నాయకులు నిమ్మకాయల ఏడుకొండలు ముఖ్య అతిథిగా హాజరై పార్టీ సభ్యత్వాలు స్వీకరించిన వారికి కార్డులను పంపిణీ చేశారు. అనంతరం ఏడుకొండలు మాట్లాడుతూ నియోజకవర్గంలోని అన్ని డివిజన్లు, గ్రామాలలో పార్టీ సభ్యత్వ నమోదు కార్డులను పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. కార్డులు అందని వారు గోదావరిఖనిలోని పార్టీ కార్యాలయంలో సంప్రదించాలని సూచించారు. పార్టీ సభ్యత్వ సేకరణ కార్యక్రమానికి కృషి చేసిన నాయకులకు, కార్యకర్తలకు, స్వీకరించిన ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు రామగుండం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో గాంధీనగర్ ఉన్నటువంటి టీఎన్టీయూసీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గత సంవత్సరం 11వ నెల నుండి సభ్యత్వం చేసినటువంటి రామగుండం నియోజకవర్గం ప్రజలకు, కార్మికులకు, కర్షకులకు, అదేవిధంగా ప్రతి ఒక్క కార్మిక నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున ఇక్కడ గోదావరిఖని సభ్యత్వ నమోదు 1200 దాటినవి. ఈ సభ్యత్వం చేసినటువంటి ప్రతి ఒక్క డివిజన్లో ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు మా పేరు పేరున వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున ఈ యొక్క సభ్యత్వం కార్డులు హైదరాబాదు స్టేట్ ఆఫీస్ నుండి ఈరోజు రావడం జరిగింది. ఈ రోజున ప్రతి ఒక్క డివిజన్లో ఉన్నటువంటి నాయకులకు ఈ రోజున వారికి ఇవ్వటం అనేది జరిగింది. ఆ డివిజన్లో ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి పోయి వాళ్ళు ఇవ్వాలని కూడా తెలుగుదేశం పార్టీ పక్షాన మేము కోరుతా ఉన్నాం. ఈరోజు ఇందిరానగర్, అంబేద్కర్ నగర్, గుంటూరుపల్లి, అదేవిధంగా రామగుండం, అదేవిధంగా జనగామ, అదేవిధంగా ఈ యొక్క పై తక్కలపల్లి, ఎలకలపల్లి వాళ్ళందరూ కూడా వచ్చి ఈ యొక్క సభ్యత్వ కార్డులు తీసుకోగలరని మేము పిలుపునిస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సభ్యత్వం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేము పేరు పేరున గోదావరి నుండి గాంధీనగర్కి వచ్చి మీ యొక్క సభ్యత్వం కార్డులు తీసుకుంటారని మేము యొక్క పిలుపునిస్తా ఉన్నాం. రాగలరని కూడా మేము మనవి చేస్తూ.
ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ముదుగంటి దామోదర్ రెడ్డి, గుండబోయిన ఓదెలు, రొడ్డ బానమ్మ, నరెడ్డి స్వరాజ్యం, నల్ల రవీందర్, పెగడపల్లి రాజనర్సు, బెక్కం వీరేందర్, కొండి శ్రీనివాస్, సుందిల్ల స్వామి, నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.